నమో నమః. నాలుగోసారి చేయగలుగుకోండమ్మా. పిల్లలు నిశ్శబ్దంగా ఉండాలి. గోవిందాయ నమో నమః. తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం జీవనస్యామో హృదయస్థో జనార్దనః. ఆపరామమహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్య.
ఓన్లీ దీపాన్ని దీపం దగ్గర ఒక పువ్వు పెట్టేసి దీపం దగ్గర రెండు అక్షింతలు ఇవ్వాలి.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. మా దీపానికి కాస్త కుంకుమ బొట్టంటించేసి రెండు అక్షింతలు కొస మీ ఎడం చేతి వైపు ఉంది. కొస. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామత్రేవతు. శ్రీమన్మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుభ్యో నమః. దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ పుత్ర పుత్రిక ఉన్నత విద్య ఉద్యోగ అధికార యోగ్యత సిద్ధ్యర్థం సరస్వతి మాత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ పంచమ్యాం శుభ సమయే శ్రీ సరస్వతి పూజాం అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమా ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో దివిశ్రీరసాదనం. మహాగణాధిపతయే నమః. పరిమళ పత్ర పుష్ప అక్షితాం సమర్పయామి. ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. రెండు అగరబత్తులు తీసుకొని ఆ అగరబత్తులు వెలిగించుకోవడానికి అవకాశం ఉంటే వెలిగించండి. క్రియాహీనం భక్తిహీనం గణనాయక యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. చేతిలో నీళ్లు వేసుకుని అక్షింతలు నీళ్లు కింద వదిలిపెట్టేసేయండి. అనయా ధ్యాన ఆవాహ నమస్కారం చేసుకోండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
Thank you. Good morning. Thank you. Thank you.
నమస్తే. ఈరోజు మేము వసంత పంచమి జరుపుకుంటున్నాం. WONDER KIDZ SCHOOL నుంచి మాట్లాడుతున్నాను. వసంత పంచమి అనేది మాఘమాసం ఐదో రోజు జరుపుకుంటారండి. ఐదో రోజు ఎందుకు అంటే పంచమి కదా, కాబట్టి మాఘమాసం ఐదో రోజుని జరుపుకుంటారు. వసంత పంచమి అనేది సరస్వతి దేవి యొక్క పుట్టినరోజు. ఆ రోజునే శ్రీదేవి పుట్టినరోజు అని కూడా అనడం జరుగుతుంది. వసంత పంచమి రోజు అక్షరాభ్యాసాలు కానీ ఇలా మనం పూజలు చేయడం జరుగుతుంది. సరస్వతి దేవికి అంటే చదువుల తల్లికి పూజలు చేసి ఆ రోజునే మనం బాసర వెళ్ళి అక్షరాభ్యాసం చేయించలేం కనుక ఆ రోజునే మనము ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. అదే మేము స్కూల్లో అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఇక్కడే అక్షరాభ్యాసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా దేవతకు పూజలు చేయడం జరిగింది. అందుకనే మేము ఇక్కడ స్కూల్లో జరుపుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు నాగమణి. మేము WONDER KIDZ SCHOOL Mahabubabad నుండి మాట్లాడుతున్నాం. ఈరోజు సరస్వతి దేవి పుట్టినరోజు అయిన శ్రీ వసంత పంచమి జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఇది పిల్లలకు తెలియడం కోసం మా మేనేజ్మెంట్ గారు దీన్ని ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. అసలు వసంత పంచమి అంటే సరస్వతి దేవి పుట్టినరోజు. వసంత ఋతువులో ఐదో రోజైన శ్రీ పంచమి నాడు జరుపుకునే ఈ వసంత పంచమే సరస్వతి దేవికి ఇష్టమైన రోజు అన్నమాట. ఈరోజు ఎక్కువగా బాసరలో అక్షరాభ్యాసాలు జరుపుకుంటారు. కానీ అందరూ అక్కడి దాకా వెళ్ళలేరు కాబట్టి కొంతమంది పిల్లల్ని ఇక్కడ చేర్చి వారితో అక్షరాభ్యాసం చేయించి, అంటే వారికి మంచి విద్యాబుద్ధుల్ని కలిగించాలని, ఆ తల్లి దే సరస్వతి దేవి కరుణ కటాక్షాలు పిల్లల మీద ఉండాలని, అలాగే వారికి మంచి విద్యని ఇయ్యాలని మేము ఆ తల్లికి పూజ చేయించి అక్షరాభ్యాసాన్ని జరిపించాము. Thank you.